రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం లక్ష్మీనరసింహస్వామి గుడి దగ్గర నుంచి అయితే మేము ఇక్కడ ముగ్గుల పోటీలు అనేది మూడు మండలాల్లో అలాగే మేజర్ పంచాయతీ దివాన్ చెరువు గ్రామంలో కూడా జరుగుతుంది. దివాన్ చెరువు గ్రామం, రాజానగరం గ్రామం, అలాగే సీతానగరం, కోరుకొండ ఈ ముగ్గుల పోటీలు అనేది 4 చోట్ల ఒకే టైంలో జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది కూడా మేము పెట్టడానికి కారణం ఎందుకంటే మనకి ముగ్గులు అనేది ఆడవాళ్ళు లెగ్గానే స్టార్ట్ చేసే ఫస్ట్ కార్యక్రమం ముగ్గు అండి. వాళ్ళ జీవితం అనేది ఫస్ట్ డే మొదలయ్యేది ముగ్గుతో స్టార్ట్ అవుతుంది. అలాంటి ఆడవాళ్ళు ఫస్ట్ ప్రాధాన్యత ముగ్గుకే ఇస్తారు. అలాంటి పోటీలు వాళ్ళకి మేము తలపెట్టాలి, వాళ్ళని ఇంకా ముందుగా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళ జీవితాలు వాళ్ళు పెట్టే ముగ్గుల్లాగా అందంగా ఉండాలి, రంగవల్లిలాగే వాళ్ళ జీవితం కూడా పిల్లలతోటి అలాగే పాడి పంటలతోటి సంతానంతో మనవలతోటి అలా రకరకాల రీతిలో మంచిగా వెలుగెల్లుతూ ఉండాలనేసి ముగ్గుల కార్యక్రమం ఆడవాళ్ళు మెచ్చే కార్యక్రమం ముగ్గుల కార్యక్రమం. అలాంటి కార్యక్రమాన్ని మా నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇంతమంది మహిళలు మేము 5 రోజుల నుంచి అయితే ఇది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రైజ్ కింద కాసు బంగారం, సెకండ్ ప్రైజ్ కింద 5 గ్రాముల బంగారం, థర్డ్ ప్రైజ్ కింద 3 గ్రాముల బంగారం, అలాగే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ హాట్ బాక్స్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇంతమంది హాజరయ్యి ఇంతమంది మహిళలు ఉత్సాహంగా రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. నియోజకవర్గంలో మేము ఏ కార్యక్రమం తలపెట్టినా మా మీద ఉన్న ప్రేమతోటి అలాగే మేము చేసే కార్యక్రమాలపై ఆసక్తితోటి ఇంతమంది మహిళలు ఆకర్షితులై మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ మా రాజానగరం ప్రజలు మమ్మల్ని ఎంకరేజ్ చేయడంతో మేము ఇంకా అనేక కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలు, పిల్లలకు ఉపయోగపడే కార్యక్రమాలు, ప్రతి కార్యక్రమాలు మేము చేస్తున్నామంటే మా యొక్క నియోజకవర్గం బాగుండాలి, మా యొక్క నియోజకవర్గం ప్రజలు ఆనందంగా ఎలా వాళ్ళకి ఏ కార్యక్రమం చేస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు అనే దాన్ని బట్టే మేము ఎప్పుడు కార్యక్రమాలు తలపెడతా ఉంటాం. ఈ సంక్రాంతి అంతా కూడా ఇక్కడ రాజానగరం ప్రజలందరికీ సుఖ సంతోషాలు, అలాగే పాడి పంటలు, మంచి ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా ఈ సంక్రాంతి రోజున ప్రతి భోగిని, సంక్రాంతి, ఈ ముక్కనుమని మూడు పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ ఆనందంతో ఉండాలనేసి మేము స్టార్టింగ్ రేపు భోగనకి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇంతమంది ఆకర్షితులై మా కార్యక్రమానికి వచ్చి, అలాగే కాకినాడ నుంచి రీజనల్ కోఆర్డినేటర్ ఈశ్వర్ అక్కయ్య గారు కూడా ఇక్కడ కార్యక్రమాలు ఎలా ఉన్నాయో చూసిరండి అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కయ్య గారు కూడా ఇక్కడికి బలరామకృష్ణ గారు తలపెట్టిన కార్యక్రమాలు చాలా బాగుంటాయి, నేను చూడాలి అని అంత దూరం నుంచి అక్కయ్య గారు వచ్చి ఈ పర్యవేక్షణలో ఇవన్నీ చేయడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఏ కార్యక్రమం జరిపించినప్పటికీ ప్రజలకు ఏ విధంగా మనం ఉపయోగపడతాం, ప్రజల్ని మన ఏ విధంగా మెచ్చుతారు, ప్రజలకు ఏ విధంగా మనం సహాయపడతాం అనే దృష్టితోటే చేస్తాము. ఈ సంక్రాంతి వచ్చే సంక్రాంతి వరకు ఈ ప్రజలందరూ ఎంతో ఆరోగ్యంతో ఉండాలని మరీ కోరుకుంటున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
23 నిమిషాలు మాత్రం ఉంది. దయచేసి ఉంది. దయచేసి తొందరగా క్లోజ్ చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు రాజానగరం కోరుకొండ అనే గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర మా సోదర సమానులైన బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే బత్తుల వెంకటలక్ష్మి గారు ఈ రోజు ఇక్కడ మా జనసేన తరపు నుంచి ముగ్గుల పోటీ కండక్ట్ చేయడం అయింది. అది ఎలాగంటే మా అధినాయకుడు కళ్యాణ్ గారు సంప్రదాయాలు అన్నీ కూడా మనకి ఉండాలి, సంప్రదాయంగా ఉండాలి అనే కాన్సెప్ట్ మీద ఆయన ఒక డిజైన్ చేసి చెప్పారు. అది ఎలాగంటే బన్నీవాస్ గారు అని చెప్పేసి ప్రసార కమిటీ చైర్మన్ ఆయన 4 రోజుల క్రితం చెప్పడం జరిగింది. అంతకు ముందే బలరామకృష్ణ గారు ఈ డిజైన్ చేసి అన్ని ఉంచడం జరిగింది. ఇదంతా కూడా సంప్రదాయాన్ని మర్చిపోకూడదు, విలేజ్ల్లో చాలా మంది సంప్రదాయాన్ని మర్చిపోతున్నారు, అటువంటి దాన్ని మనం వెలుగు తీయాలని చెప్పేసి అన్న ఉద్దేశంతో మేము ఈ సంవత్సరం ఇలా పెట్టడం జరిగింది. అందరం కూడా అక్కడ ఫస్ట్ ఫస్ట్ నేను 3-4 రోజుల నుంచి తిరుగుతున్నాను, కానీ ఇంత జనం, ఇంత కోలాహలం ఇక్కడ చూస్తే నిజంగా ఈ రోజే పండగ అన్నట్టుగా ఉంది. అంత బాగా మొబిలైజ్ చేసిన బలరామకృష్ణ గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మా జనసేన పార్టీ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎలా చెప్తే అలాగా ఆయన అడుగుజాడల్లో నడిచే విధంగా మేము వెళ్తున్నాము. ఇప్పుడు కూడా అదే విధంగా ముగ్గులు పోటీ అనగా తర్వాత మేమందరం కూడా ఆయన బాటలో నడిచేవాళ్ళం కాబట్టి ఒక పొత్తులో వెళ్దామని అనుకుంటున్నారు ఆయన. ఆయన బాటలో మేము కూడా టీడీపీ జనసేన పొత్తులో ఆయన ఏదే రకంగా అయితే ఇప్పుడు మాకు ఎవరు రైతులకైతేనేమి, తర్వాత విద్యార్థులకైతేనేమి, వాళ్ళందరికీ కూడా ఎలా అయితే ఇప్పుడు నష్టపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీయాలి, ముందుకు తీసుకురావాలంటే పొత్తులో వెళ్ళాలి అని చెప్పేసి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి కట్టుబడి మేమందరం కూడా ఆయన అడుగులు అడుగు వేస్తున్నాము. ఎవరికి ఇచ్చిన సీటు గెలిపించుకొని ఈసారి అయితే ఈ రాక్షస పరిపాలన నుంచి తప్పించి మన రామరాజ్యం రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్నాము. ఆ విధంగానే బలరామకృష్ణ గారికి ఇక్కడ ఇచ్చే విధంగా ఉన్నారు కాబట్టి ఆయన గెలిపించుకునే విధంగా కూడా అందరూ ప్రయాణిస్తున్నారు. ఇక్కడ జనం అందరూ కూడా బలరామకృష్ణ గారు అనేటప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎమ్మెల్యే అయితే మాకు బాగుంటుంది అన్న విధంగా చెప్తున్నారు. అదే జరుగుతుందని చెప్పేసి 24కి ఆయన ఎమ్మెల్యే అవుతారని ఇక్కడ ప్రజలందరికీ తల్లో నాలుకలాగా ఉండి ఆయన ప్రతి ఇంట్లో కష్టం వస్తే నేను చూస్తున్నాను, ఆవిడ పలకరింపు ఎవరైనా వచ్చారంటే ఒక సోదర భావంతో పలకరిస్తున్నారు.
అదంతా కూడా ప్రజలకు నచ్చి వాళ్ళని ఎన్నుకుని 24కి ఎమ్మెల్యేగా చేయాలి. అలాగే మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సీఎంగా చూడాలని మా కోరికలు కూడా నెరవేరాలని చెప్పేసి ఆ భగవంతుడిని, ఆ లక్ష్మీనరసింహస్వామిని మొక్కుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత కోలాహలంగా జరుగుతుంది. ఇది కూడా సక్సెస్ఫుల్ గా జరగాలని ప్రతి దుక్కుని చాలా దుక్కులు పెట్టారు. ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. నన్ను ఇక్కడికి నన్ను పంపించారు. నేను ఇక్కడికి వచ్చాను. ఇదంతా కూడా బాగా జరుగుతుంది. నా పేరు కడలీశ్వరి, కాకినాడ రీజనల్ కోఆర్డినేటర్ నేను. మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభ.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం కస్తూర్బా ఆశ్రమంలో ఈరోజు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది.
హలో
బత్తుల బలరామకృష్ణ గారు, శ్రీమతి వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గుల పోటీకి అశేషమైన స్పందన లభించడం చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ సుమారుగా 200 మంది పార్టిసిపేట్ చేశారు. ఇంకొక 50 మంది వెయిటింగ్ లిస్ట్లో కూడా ఉన్నారు. వీళ్ళ కళను చూపించడానికి ఇదొక ఒక స్టేజ్లా భావించి బలరామకృష్ణ గారు ఈ ఏదైతే కార్యక్రమం చేపట్టారో తను అందరికీ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
హలో, మధ్యలో తప్పుకోవాలండి
అదేవిధంగా ఇక్కడ గెలిచిన ముగ్గురికి కూడా మొదటి బహుమతి 8 గ్రాముల బంగారం, రెండవ బహుమతి 5 గ్రాముల బంగారం, మూడవ బహుమతి 3 గ్రాముల బంగారం ఇవ్వడం జరుగుతుంది.
మన. హలో, దయచేసి ఫోటోగ్రాఫర్ గారు ఎక్కడున్నా సరే ముగ్గులన్నీ ఫోటోలు తీయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అంటే ఇక్కడ గెలుపుకి ఓటమికి సంబంధం లేకుండా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఒక బహుమతిని ఇవ్వాలనుకుంటున్నారు.
హలో, దయచేసి పక్కకు వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అది ఈ విధంగా గెలుపుకి ఓటమికి కూడా ఎటువంటి భేదం లేదనేది ప్రజలకు చూపించబోతా ఉన్నారు.
చెప్పండి అమ్మ, మీరు బయట మధ్యలో రావాలి వస్తున్నారు, ప్రోత్సహించుకుంటూ వస్తున్నారు.
యువతకి మహిళలకి కూడా పెద్దపీట వేయాలన్నది జనసేన పార్టీ ముఖ్య ఉద్దేశం.
దయచేసి అందరూ గమనించి సహకరించి కొంచెం పక్కకు వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అదేవిధంగా మహిళలు రాజకీయాల్లోనే కాదు, సంస్కృతి సాంప్రదాయాల్లోనే కాదు,
హలో,
ఎదిరించడంలోనే కాదు, ప్రేమను పంచడంలో కూడా వారిని మించిన వారెవరూ ఉండరని జనసేన ప్రభుత్వం గట్టిగా నమ్ముతుంది.
దయచేసి అందరూ గమనించగలరు, ద్వారం నుండి బయటకు వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మనకి మీరు వేసినటువంటి ముగ్గులు నిర్ణయించబడి ఉంది.
బలరామకృష్ణ గారు కూడా అందరికీ కూడా సమన్యాయంగా ఉండాలని చూస్తారు. మహిళలైనా మగవారైనా ఎవరైనా కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలని ఆయన మోటో మనం ఎప్పుడు తెలుసున్నదే.
వాటిని న్యాయ నిర్ణేతలు అందరికీ పరిశీలించుకుంటూ ముందుకు వస్తున్నారు. దయచేసి సహకరిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ విధంగా ఈ పార్టీని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వేసిన ఈ ప్రతి ఒక్క వీర మహిళలందరూ కూడా వేసిన ప్రతి ముగ్గుని వాళ్ళ జనసేన పార్టీ మీద ఉన్న వాళ్ళ ప్రేమని ముగ్గు రూపంలో చూపించారు. రేపు అన్న రోజు వీరందరూ కూడా ఓటు రూపంలో చూపిస్తానని అందరికీ తెలియజేశారు. Thank you.
Stage వరకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1way news.